రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే వెంటనే రద్దు చేయాలి. రామ్జీ బీబీజీ పథకాన్ని వెంటనే రద్దు చేయాలి.
కేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక, రైతాంగ, వ్యవసాయ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు కొత్త చట్టాలు తీసుకురావడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఈ చట్టాలకు మేము కొత్తగా దులుపుతా ఉన్నాం, దుమ్ము దులుపుతా ఉన్నాం. బూజు పట్టినటువంటి వందలాది సంవత్సరాలకు సంబంధించినటువంటి చట్టాల్ని ఆధునీకరిస్తున్నామని చెప్పేటువంటి ఒక సాకుతోని కాస్తో కూస్తో ఇలా కార్మిక వర్గానికి నూట యాభై సంవత్సరాల పోరాట ఫలితంగా వచ్చినటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల్ని రద్దు చేస్తూ ఇవాళ వాటి స్థానం లోపల నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికుల యొక్క హక్కుల్ని హరించేటువంటి విధంగా, కార్మిక సంఘాల ఉనికిని లేకుండా చేసే విధంగా ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి కూడా మనందరం చూసాం.
ఉత్పత్తి సృష్టిస్తూ ఉత్పత్తి చేస్తూ సంపదను సృష్టిస్తున్నటువంటి శ్రామిక వర్గాల మీద కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు దాడి ప్రారంభించారు. ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాల్ని రద్దు చేసి కార్మికులకు ఉద్యోగ భద్రత లేకుండా, ఎనిమిది గంటల పనిదినం లేకుండా, అట్లాగే కాంట్రాక్ట్ లేబర్కు రక్షణ లేకుండా మరి నాలుగు లేబర్ కోడ్స్ తీసుకొచ్చి నవంబర్ ఇరవై ఒకటి నుంచి అవి అమలు చేస్తున్నట్టుగా ప్రకటించారు. కార్మిక వర్గం ఇప్పటికే ప్రతిఘటిస్తుంది, పోరాడుతున్నది. దీనికి తోడు గ్రామీణ ప్రాంతంలో యూపీఏ గవర్నమెంట్కు ఆనాడు వామపక్షాల మద్దతుతోటి కనీస ఉమ్మడి కార్యక్రమంలో మరి గ్రామీణ పేదల్ని ఆదుకోవాలి, వాళ్ళకు పనులు దొరకట్లేదు, పనులు గ్యారంటీ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో వచ్చినటువంటి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టము ఎంతో కొంత రక్షణ ఇస్తుంది. మనకు కరోనా లాంటి మహమ్మారులు వచ్చిన సందర్భంలో కూడా గ్రామీణ ప్రాంతంలో పేదలకు రక్షణగా ఈ చట్టం తోడ్పడ్డది. మరి అట్లాంటి చట్టాన్ని బలోపేతం చేయాలని మేము అడుగుతా ఉన్నాం, ఆ జీతం పెంచాలని మేము అడుగుతున్నాం. కానీ అలా నరేంద్ర మోడీ మహాత్మా గాంధీ పేరుతో ఉన్నటువంటి ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేశారు. ఇవాళ దీనికి జీరామ్జీ పేరుతో ఒక దేవుడి పేరు తగిలిచ్చి ఇవాళ ఈ చట్టాన్ని బలహీనం చేశారు. ఇది చాలా దారుణమైన విషయం. ఇవాళ అబద్ధాలు చెప్తుంది కేంద్ర ప్రభుత్వం. లేబర్ కోడ్స్ ఎందుకు తెచ్చినామంటే కార్మికులకు మంచి చేయడానికి అని చెప్తుంది. ఏం మంచి జరుగుతుంది? మూడు వందల మంది కంటే తక్కువ ఉన్న కార్మికులను ప్రభుత్వం ఎప్పుడైనా తీసేయొచ్చట, కంపెనీ మూసేయొచ్చట. ఇది మంచిగా చేసినట్ట?
ఇప్పటిదాకా వంద దాటితే రక్షణ ఉంది మాకు. అట్లాంటి కంపెనీలు మూసేయకూడదు. కార్మికులను తీసేయాలంటే ప్రభుత్వం యొక్క అనుమతి తీసుకోవాలి. నువ్వు మాకు రక్షణ లేకుండా చేసి ఇవాళ పేపర్లలో పెద్ద పెద్ద ప్రకటనలు ఇస్తూ ఉన్నాడు. ఇవాళ గ్రాట్యుటీ అట ఒక సంవత్సరం అయిపోగానే ఇస్తాడట. ఎవరికి ఇస్తావు? Fixed term employees. ఇప్పటి నుంచి పర్మనెంట్ ఉద్యోగాలు లేవు. ఇక సంవత్సరము రెండు సంవత్సరాలే కొలువులు చేసుకోవాలి, వాళ్ళ గ్రాట్యుటీ ఇస్తాడట. మోసం చేస్తూ ఉన్నాడు. చట్టాలన్నీ రద్దు కావాలని వ్యవసాయ కార్మికులు వర్గాలన్నీ కూడా పెద్ద ఎత్తున పోరాటం చేయడంలో భాగంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ మూడు సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే ఈ చట్టాలని ఉపసంహరించాలని చెప్పి ఈ మూడు సంఘాల ఆధ్వర్యంలో కోరుతా ఉన్నాం.